రాష్ట్రంలో రైతు పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే ఒకసారి గ్రాస్ రూట్లోకి ఒకసారి వచ్చి గ్రౌండ్ మీదకి ఒకసారి వచ్చి తిరుగుతే అర్థమవుతుంది కారణం ఏమిటి అని అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఎంత నిర్దయగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు శతకోటి కనిపిస్తూ ఉన్నాయి నిజంగా ఈ మోంతాత్ అనే ఈ తుఫాను దాదాపుగా ఇరవై ఐదు జిల్లాలపై ఈ తుఫాను ప్రభావం పడింది గోదావరి నుంచి గోదావరి జిల్లాలో పై నుంచి శ్రీకాకుళం దాని ఇంపాక్టు ఇటువైపున చూస్తే కర్నూలు దాకా కూడా ఈ మోంతా తుఫాన్ ఇంపాక్ట్ కల్పించింది దాదాపుగా ఈ ఇరవై ఐదు జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది నిజంగా ఎప్పుడు ఊహించని విధంగా ఈ తుఫాను వల్ల పంటలు నష్టపోయిన పరిస్థితులు చోటు చేసుకున్న పరిస్థితులు ఇవి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటే కారణం వరి అన్నది అత్యధికంగా ఈ పదహైదు లక్షల ఎకరాలలో దాదాపుగా పదకొండు లక్షల ఎకరాల నష్ట పంట నష్టం జరిగింది వరి పంటకి ఈ వరి అన్నది కరెక్ట్గా గింజలు పాలు పోసుకునే పరిస్థితిలో ఉన్న ఉన్నప్పుడు జరిగిన దారుణమైన పరిస్థితి ఇది తీవ్రమైన గాలులు ఆ గాలితో పాటు కూడిన గాలులతో పాటు వచ్చిన వర్షాలు నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి అన్నది చెప్పడానికి ఒకసారి చూస్తే పత్తి మొక్కజొన్న అరటి బొప్పాయి ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే దాదాపుగా మరో నాలుగు లక్షల ఎకరాలు అటు ఇటుగా ఒక వరి దాదాపుగా పదకొండు లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలు రైతులు నష్టపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు రైతులు కల్పిస్తూ ఉన్నారు నిజంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి చూస్తే ఈ పద్దెనిమిది నెలలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా పదహారు సార్లు అది సైక్లోన్స్ కానివ్వచ్చు డిప్రెషన్ కానివచ్చు కరువుగా కానివ్వచ్చు లేదా వాయు లేదా అల్పపీడనాలు లేదా అకాల వర్షణాలు వర్షాలు ఇలా ఏ సందర్భం అయితేనేమి దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడిన పరిస్థితులు ఈ పద పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు హయాంలో జరిగాయి ఈ పద్దెనిమిది నెలలుగా దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఎదురైనవి నేను అక్కడే అడుగుతా ఉన్నా ఈ పద్దెనిమిది నెలలుగా కనీసం ఏ రైతుకైనా ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ అన్న ఇచ్చారా అని అడుగుతాను కనీసం ఏ రైతుకన్నా ఒక్కసారైనా కూడా కనీసం ఇన్సూరెన్స్ డబ్బన్నా కనీసం ఏ రైతయినా చూశాడని అడుగుతా ఉన్నా కనీసం ఏ రైతుకైనా కూడా పెట్టుబడికి సహాయంగా ఇరవై వేలు ఇస్తామన్నారు అన్నదాత సుఖీభవా అని ఒక పేరు పెట్టారు రెండేళ్ళకు కలిపి నలభై వేలు ఇచ్చింది ఎంత అని చూస్తే అరకొరగా ఐదు వేలు అంటే పూర్తిగా రైతును వెన్ను విడిచారు నలభై వేలు ఇవ్వాల్సిన చోట ఐదు వేలు ఇచ్చారు పెట్టుబడి సహాయం కింద రెండేళ్ళ కలిపి ఇరవై వేలు ఇరవై వేలు ఇన్పుట్ సబ్సిడీ రూపాయి రాల ఎన్ని కలామిటీస్ జరిగిన ఎన్ని ఇబ్బందులు పడిన చివరికి ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు ఉచితంగా ఇన్సూరెన్స్ అనేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏ రైతు ఇబ్బంది పడకోకుండా ఏ రైతుకు ఏ కష్టం వచ్చినా కూడా వెంటనే ఆ రైతుకు ఉచిత పంటల బీమా ద్వారా ఇన్సూరెన్స్ సొమ్ము వచ్చేది అలాంటిది దాదాపుగా చెప్తా ఉన్నారు కథలు మూడున్నర ఉంటే దాదాపుగా డెబ్బై వేలు అరవై ఆరు వేలు ఇన్సూరెన్స్ డబ్బులు అందుకున్న గతంలో అందుకున్న పరిస్థితులు చెప్పుకుంటా ఉన్నారు రైతులు గుర్తు చేసుకుంటా ఉన్నారు అది కూడా ఈ పొద్దు రైతులకు రాకుండా పోయింది చివరికి ఎరువులు కూడా బ్లాక్లో రైతులు కొనుక్కోవాల్సిన అద్వానమైన పరిస్థితి లేకి ఈరోజు రైతు వెళ్ళిపోయారు రెండు వందల అరవై మూడు రూపాయలకు దొరకాల్సిన ఎరువు యూరియా ఏకంగా ఐదు వందల రూపాయలకు ఆరు వందల రూపాయి ఆరు వందల రూపాయలకు కూడా కొనుక్కున్నాడు అవసరాన్ని బట్టి బ్లాక్లో విచ్చలు విడిగా అమ్ముతా ఉన్నారు పంట అమ్ముదాము అని చెప్పి చూస్తే ఇన్ని నష్టాలకు ఓడిచి రైతు కష్టపడి పంట పంట పండిస్తే పంట అమ్మాలని చూస్తే ఆ పంట గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఎంఎస్పి చూస్తే పదిహేడు వందల యాభై రైతు చేతికి వస్తుంది ఎంత అంటే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు ప్రతి అడుగులోనూ కూడా రైతు నష్టపోతా ఉన్న పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూసాం నేను అడుగుతా ఉన్నా అదే ఒకసారి ఇంతకుముందు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఈరోజు ప్రతి రైతు కూడా ఏ విషయాలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నాడు ఏ రోజు ఏ రైతు కూడా పంట నష్టం జరిగితే ఇబ్బంది పడే పరిస్థితి రావాల్సి వస్తుంది అని ఏ రోజు ఏ రైతు అధైర్యపడాల గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది పంట కనుక నష్టం జరిగిందనంటే జగనన్న ఉన్నాడు ఉచిత పంటల బీమా ఉంది వెంటనే మాకు డబ్బులు వస్తాయి పంట నష్టం జరిగినా కూడా అన్న తోడుగా ఉంటాడు ఉచిత పంటల బీమా చేసాడు మాకు అందుకు ఆదుకుంటాడు అని చెప్పి ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది అన్నం ఉన్నాడు సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ మా చేతికి డబ్బిస్తాడు మరుసటి సీజన్ పోయేసరికి మళ్ళీ చేతిలో డబ్బులు ఆడతాయి మా చేతుల్లో డబ్బులు వస్తాయి ఆ డబ్బుతో మళ్ళీ మరుసటి సీజన్కు మళ్ళీ పంటలు వేసుకునే పెట్టుబడి పెట్టే పరిస్థితి మాకు ఉంటుంది పెట్టుబడి మొదలయ్యేసరికి రైతుకు భరోసా ఉండేది రైతు భరోసా కింద అన్న పదమూడు వేల ఐదు వందలు మాట చెప్పాడు మాట చెప్పిన ప్రకారం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇచ్చాడు పంట వేసే సమయానికే మా చేతికి ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు మా చేతికి వచ్చేది అక్టోబర్లో మరో నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు మన జనవరిలో మరో రెండు వేలు వచ్చేది ఖచ్చితంగా పదమూడు వేల ఐదు వందలు ఆయన చెప్పిన ప్రకారం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చేవాడు పెట్టుబడికి సహాయంగా అని చెప్పి ప్రతి రైతుకు ఒక భరోసా ఉండదు ఏ రైతుకైనా కూడా ఆర్బికె అనేది చేయి పట్టుకుని నడిపించే ఒక వ్యవస్థగా ఉంటుంది ప్రతి రైతు కూడా తాను వేసిన పంటను ఈ క్రాప్ జరిగేది ఆర్బీకే పరిధిలోనే అక్కడే అగ్రికల్చర్ అసిస్టెంట్ అక్కడే ఉండి అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ చదివినవాడు సచివాలయాలతో అనుసంధానమై వాలంటీర్లు చేయి పట్టుకొని నడిపిస్తూ ప్రతి రైతును కూడా తన పొలంలో తాను రైతన్నను తాను వేసిన పొలంలో తన రైతులను నిలబెట్టి ఫోటోలు తీసి జియో ట్యాగ్ చేసి ఈ క్రాప్ వ్యవస్థను ఈ క్రాప్ బుకింగ్ నమోదయ్యేది ఆ బుకింగ్ నమోదు కావడంతో ఏ రైతుకైనా కూడా ఏ పంటకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే ఆ ఈ క్రాప్ నమోదయ్యింది కాబట్టి రైతుకు వెంటనే ప్రభుత్వం తోడుగా నిలబడేది ఆ ఆర్బీకే పరిధిలో ఏ రైతు కన్నా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఆర్బీకేలోనే పంటలు ఈ రేట్లకు కొనుగోలు చేస్తాము ఈ రేట్ కన్నా తక్కువ పడిపోతే ప్రభుత్వం ఇంటర్వీన్ అవుతుంది వెంటనే రైతుకు తోడుగా నిలబడుతుంది అని ఒక భరోసా ఇస్తూ ఒక మార్కెట్ మినిమం రేట్లు గిట్టుబాటు రేట్లు ఎంఎస్పీ మినిమం రేట్లు ఆర్బీకే రేట్లు పెట్టే పెట్టి పెట్టుండేవాళ్ళు గత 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 ప్రభుత్వంలో ఎక్కడ పంట రేటు తగ్గిపోయినా కూడా వెంటనే ఆ ఆర్బీకే పరిధిలో వెంటనే అక్కడి నుంచి అలర్ట్ అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ అక్కడ వెంటనే అలర్ట్ ఇచ్చేవాడు వెంటనే జాయింట్ కలెక్టర్ ఎవరైతే జాయింట్ మేనేజ్ ఎవరైతే జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా తనను మార్క్ఫెడ్కు జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా తనకు హోదా ఇచ్చి ఇటువంటి పరిస్థితుల్లో ఇంటర్వ్యూని అయ్యే బాధ్యత ఏదైతే పెట్టామో వెంటనే చేసి ఇంటర్వ్యూని అయ్యేవాడు ఆర్బీకే పరిధిలో పంటను కొనుగోలు చేసి మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేసి రైతుకు తోడుగా నిలబడేవాడు సీఎం యాప్ అని కంటిన్యూస్ మానిటరింగ్ ఆఫ్ అగ్రికల్చరల్ ప్రైస్ అండ్ ప్రొడ్యూస్ అని ఒక యాప్ ఆర్బీకే అసిస్టెంట్ చేతిలోను ఆర్బికేలోను ఆర్బీకేలో ప్రతి రైతుకు బాసటగా ఉండేది ఏ పంట రేటు తగ్గినా కూడా వెంటనే ప్రభుత్వం ఇంటర్వ్యూ అయ్యి తోడుగా రైతుకుంటుంది ఇవన్నీ గతంలో దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రైతులకు ఏ పంటకైనా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి వెంటనే పంటలు కొనుగోలు దానికోసం ఆ ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి కేటాయించి ఏకంగా ఐదు సంవత్సరాలలో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి రైతుకు ప్రతి పంటకు భరోసాగా కొనుగోలు చేసే కార్యక్రమం జరిగింది రైతుల దగ్గర నుంచి అప్పట్లో ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు అందరికీ ఈ క్రాప్ చేయడం వెంటనే రైతులందరికీ ఉచిత పంటల బీమా కింద తీసుకుని రావడం దాదాపుగా ఎనభై ఐదు లక్షల మంది రైతులను ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి రైతులకు ఉచితంగా పంటల బీమా ఇచ్చాం వలన ఆ రైతులకు ఏకంగా ఏడు వేల ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ సొమ్ముకుందా ఆ రైతులకు ఐదు సంవత్సరాలలో ఉచితంగా రైతులు రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు మేలు జరిగించేలా డబ్బులు పడ్డాయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఎంతమంది తెలుసా రైతులు నమోదు చేసుకున్నారు ఇన్సూరెన్సు కేవలం పంతొమ్మిది లక్షల మంది రైతులు మాత్రమే అది కూడా ఎవరైతే బ్యాంకు లోన్లు తీసుకున్నారో ఆ బ్యాంకు లోన్లు తీసుకున్నారు కాబట్టి ఆ బ్యాంకులు ఇన్సూరెన్స్ డబ్బులు ఖచ్చితంగా కట్ చేసుకొని ఇస్తారు కాబట్టి వాళ్ళకు మాత్రమే ఇన్సూరెన్సు వర్తింపు వర్తింపయింది కట్టింగ్ అయ్యింది కేవలం పంతొమ్మిది లక్షల మంది మాత్రమే నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఇంతమంది విపత్కర పరిస్థితి వచ్చింది ఈరోజు ఇటువంటి విపత్కర పరిస్థితిలో మిగిలిన రైతుల పరిస్థితి ఏమిటి అని అడుగుతా ఉన్నా ఎవరైతే బ్యాంకుల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారో ఎవరైతే బ్యాంకులు ఇన్సూరెన్స్ డబ్బులు కట్ చేయకుండా కట్ చేసిన కట్ చేయకుండా ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికైతే కట్ చేసి వాళ్ళకు మాత్రమే ఎవరికైతే బ్యాంకులు కట్టాయో మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమిటి రాష్ట్రంలో మిగిలిన రైతుల పరిస్థితి ఏమిటి ఉచిత పంటల బీమా తీసేయడం అన్నది అన్నిటికన్నా దారుణం కాదా అని అడుగుతా ఉన్నాం ఈరోజు ఈ పంటకు వచ్చినాం ఈ పంటకు పొలానికి వచ్చినాం ఈ పొలాల్లో ఉన్న రైతులను ఆశ్చర్యం కలిగించే విషయాలు చెప్తా ఉన్నాడు ఈ నన్ను అడిగే అన్న మీ పంటలేకి మీ మీ పొలంలోకి ఎవరైనా ఎన్యూమరేషన్ చేయడానికి ఎవరైనా వచ్చారా అని ఈ ఈ రైతులే కాదు ఎక్కడ రాష్ట్రంలో ఉన్న ఏ రైతులు అడిగినా కూడా అన్న ఎవరి పొలంలోకి కూడా ఏ రైతు దగ్గరికి కూడా పొలంలోకి ఎవరు కూడా ఎన్యూమిరేషన్కి వచ్చే ఎన్యూమిరేషన్కు రానే రాలేదన్న అన్న మాట వినిపిస్తుంది ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇది కృష్ణా కలెక్టర్ రాసిన ఇచ్చిన ప్రసీడింగ్స్ ముప్పై తారీఖు డేటు అక్టోబర్ ముప్పైయో తారీఖు డేట్ కృష్ణా కలెక్టర్ ఇచ్చిన ప్రసీడింగ్ ఈ ప్రొసీడింగ్స్లో కృష్ణా కలెక్టర్ ఏమంటాడు తెలుసా ముప్పయో తారీఖు తను ఈ ప్రొసీడింగ్స్ ఇస్తూ తను ఏమంటాడు ఎన్యుమిరేషన్ ఆఫ్ క్రాప్ డ్యామేజ్ అండ్ సోషల్ ఆడిట్ ఎన్యుమినేషన్ అయిపోవాలా సోషల్ ఆడిట్ అయిపోవాలా టు బి కంప్లీటెడ్ బై థర్టీ ఫస్ట్ అంటే ఒక రోజు ముప్పై తేదీ ప్రొసీడింగ్స్ ఇస్తాడు ముప్పై ఒకటో తారీఖు కల్లా సోషల్ ఆడిట్ అయిపోవాలా ఎన్యుమినేషన్ అయిపోవాలంటాడు ఒక రోజులో ఎన్యుమినేషన్ ఆఫ్ క్రాప్ డ్యామేజ్ అండ్ సోషల్ ఆడిట్ షుడ్ బి కంప్లీటెడ్ బై థర్టీ వన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండ్ ఎనీ గ్రీవెన్సెస్ షాల్ బీ రిడ్రెస్ట్ ఇమీడియట్లీ ఒక రోజు టైము ఆశ్చర్యం కలిగించే విషయం ఏం తెలుసా ఇక్కడ ఇంకొక పారాగ్రాఫ్ రాస్తారు ఇంకో పారాగ్రాఫ్ ఏమైనా రాస్తారు తెలుసా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ మచిలీపట్నం ఆర్ బిఫోర్ థర్టీ వన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వితౌట్ ఫెయిల్ చేయాలా ది కన్సర్న్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ సెండింగ్ లిస్ట్ ఆఫ్టర్ ది అబౌట్ ఆఫ్టర్ ది అబౌ డెడ్ లైన్ విల్ ఇన్వైట్ యాక్షన్ అంటే ఆ తర్వాత ఎవరైనా అప్లికేషన్ పెట్టడానికి కూడా లా ముప్పై ఒకటో తారీఖు అయిపోవాల ముప్పై ఒకటో తారీఖు తర్వాత అప్లికేషన్ కూడా పెట్టేదానికి కూడా ద ఫైనలైజ్ లిస్ట్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్స్ షుడ్ బి సబ్మిటెడ్ టు ద డిస్ట్రిక్ట్ టు ది డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఏపీ గుంటూరు ఆన్ వన్ లెవెన్ టూ ట్వంటీ ఫైవ్ అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా వీళ్ళు ఎవడు కూడా వీళ్ళ టైం ఇచ్చింది ఒకరోజు అంటే దాని ఏంది ఎన్యుమిరేషన్ అనేది ఎవడూ కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు అసలు ఎన్యుమిరేషన్ అంటే ఏమిటో తెలుసా చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఫస్ట్ ఈ పాయింట్ అసలు ఎన్యుమిరేషన్ అనేది పంట పొలాలకు ఎందుకు రావాలా ఎందుకు చెయ్యాలా అనేది ఒకసారి గమనించండి అసలు ఇది గాలుల వల్ల వర్షాల వల్ల తుఫాను వల్ల సుంకు నష్టం సుంకు రాని సుంకు విరిగిపోయిన ధాన్యం ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఏ అధికార అయినా కూడా ఫస్ట్ పొలంలో అడుగు పెట్టాలి పెట్టి చూడాలి సుంకు విరిగిపోయిందా సుంకు విరిగిపోలేదా ఎన్యూమరేషన్ ప్రక్రియలో భాగంగా రాయాలి ఎందుకంటే సుంకు విరిగిపోతే తర్వాత ఇది పాలు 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 పోసుకునే పరిస్థితి ఉండదు తర్వాత జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది తర్వాత జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది పాలు పోసుకునే పరిస్థితి ఉండదు సుంకు పెరిగిపోతాయి సో సుంకు విరిగిపోయిందా లేదా అని చూడాలి పొలంలోకి వచ్చి దిగి చూడాలి ఎన్యూమినేషన్ చేసేవాడు ఇది చూడకుండా ఇది చెయ్యకుండా ఎన్యూమిరేషన్ అయిపోయిందని అంటారు ఇలాంటి వాళ్ళు ఎవరైనా అన్నోళ్ళు అన్నలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎన్యూమినేషన్ మాది జరగలేదు మా దగ్గరికి ఎవరు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు వాళ్ళను ఎనూమినేషన్ మాత్రం జరగదు ఇంత దారుణంగా పంట జరుగుతుంది పైగా ఏమంటున్నారో తెలుసా ప్రతి రైతుకు ఈ మాదిరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు డైరెక్ట్గా ఈ మాదిరిగా మెసేజ్లు పంపించడము ఈ మాదిరిగా ఆర్బీకేల దగ్గర నుంచి ఆ అగ్రికల్చర్ ఆఫీసర్తో రైతులకు చెప్పిస్తూ ఉన్నారు ఏమని మీరు కన ఈ పత్రాలు సమర్పించిన వారి పొలాలకు మాత్రమే పంట నష్టం జాబితా తయారు చేయబడును ఆఖరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ కావున శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్లు మాత్రమే స్వీకరించబడతాయి తర్వాత ఇచ్చిన డాక్యుమెంట్లను తీసుకోబడవు అని ఒకవైపున మెసేజు రెండవ వైపున దయచేసి రైతులందరూ గమనించగలరు ఇప్పుడు పంట నష్టం చేయించిన రైతులకి తర్వాత ధాన్యం రైతు సేవా కేంద్ర కొను కేంద్రం కొనుగోలు చేయబడదు అని అంటే ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఈ నష్టం జరిగిందని కానీ ఎవడైనా కూడా అడిగితే రైతు అడిగితే వాళ్ళ ధాన్యం కొనుగోలు చేయరట తర్వాత అంటే ఏం చెప్తా ఉన్నారు ఎక్కడైనా కూడా ఏదైనా తుఫాన్ వచ్చినప్పుడు మనుషులకు మానవత్వం ఉండాలి మానవత్వం అనేది ప్రభుత్వం ప్రదర్శించాలి ప్రదర్శించి తుఫాను వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేట్టుగా చేయాలా వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా చేయాలా ఈ రెండు రావడమే రెండు ఇవ్వడమే కాకుండా వచ్చేట్టుగా చేయడము ఇవ్వడమే కాకుండా వారి పంటలు కూడా కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల అలాంటిది అదిస్తే ఇదీము ఇదిస్తే ఇస్తే అని చెప్పి అది మీరు కానీ అప్లికేషన్ పెడితే పంటలు మేము కొనుగోలు చేయము అని చెప్పి రైతులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు రైతును థ్రెటన్ చేస్తూ ఉన్నారు అని అంటే రైతులను బెదిరిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా ఎంత నిర్దాక్షిణ్యమైన ప్రభుత్వము ఎంత నిర్దయ ప్రభుత్వం ఇది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కావాలని అడుగుతా ఉన్నా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఈ ప్రభుత్వం అయితే ఇసలు ఈ క్రాప్ అనేది కూడా ఈ క్రాప్ అనే ప్రక్రియ కూడా పూర్తిగా ఎగనామం పెట్టేసింది ఈ క్రాప్ అనేది అగరామం పెట్టింది అసలు ఈ క్రాప్ అనేది ఎందుకు చేయాలి ఈ క్రాప్ అనేది ఎందుకు ఇంత అవసరము అనేది ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రతి రైతుకు అదొక శ్రీరామ రక్షగా నిలబడుతుంది అలాంటిది ఈ క్రాప్ అనేది తెరమరుగైపోయింది పంట పొలంలో రైతన్నను నిలబెట్టించి పంట పొలంలో ఆ రైతున్నను జియో ట్యాగింగ్ చేసి ఆయన ఫోటోగ్రాఫ్ తీసి దాన్ని ఈ క్రాప్ అనే అనే పరిస్థితి గతంలో ఉంటే ఈరోజు ఈ క్రాప్ నిర్ నిర్వచనం మార్చినారు ఈరోజు ఈ క్రాప్ అంటే ఏం తెలుసా చేశామంటే చేశాం తెలుగుదేశం వాళ్ళకైతే ఏకంగా ఉన్న భూమి కన్నా వాళ్ళు వేసిన పంట ఎక్కువ వేసినారు ఇది బాపట్లలో చిన్న ఎగ్జాంపుల్ ఫర్సూర్లో నూట పన్నెండు శాతం జేపంగనూరులో నూట పద్నాలుగు శాతం బల్లికరువులో నూట పదహైదు శాతం బాపట్ల జిల్లాలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా వాట వేటపాలెంలో నూట పదిహేడు శాతం చీరాలలో నూట ఇరవై ఏడు నూట ఇరవై రెండు శాతం చిన్నగంజాంలో నూట నూట ఇరవై ఎనిమిది శాతం అంటే ఉన్న భూమి కన్నా అగ్రికల్చరల్ క్రాప్స్ అని దో భూమి నూట ఇరవై భూమి ఉండేది వంద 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 శాతం అయితే నువ్వు నూట ఇరవై ఎనిమిది శాతము చూపిస్తూ ఉండవు అంటే ఏ స్థాయిలో నువ్వు ఈ క్రాప్ అనేది నీరు గారిచావు అని చెప్పడానికి ఇదొక నిదర్శనం ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను పూర్తిగా గాలికొదిలేసిన కొదిలేసిన పరిస్థితులు ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉంటే విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు ఓరో గట్టా చేపల్లో తిరుగుతాడు ఓ చోట ఆగుతాడు తర్వాత మొత్తం చేపల్లో తిరుగుతాడు మరుసటి రోజు లండన్ పోతాడు ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడ్డానికి పోతాడు ఇదేమో మన రైతుల పరిస్థితి ఏమో ఏడవలేక కడుపులో బాధ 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 ఉండి దాన్ని తట్టుకోలేక నవ్వు రాక ఇది పరిస్థితి వాళ్ళదు ఈ వారం రోజులు టైం ఇచ్చి వీళ్ళు ఏం చేస్తారు మామూలుగా ఇంతకుముందు వైఎస్ఆర్సిపి హయాంలో నా మన మా ప్రభుత్వ హయాంలో నేను ఒక మాట చెప్పేవాడిని అధికారులకు అందరికీ కూడా ఏదైనా తుఫాన్ రాకమునుపు ఒక మాట చెప్పేవాడిని తుఫాన్ రాకమునుపు అందరికీ స్పెషల్ ఆఫీసర్లను ఆ జిల్లాలకు వేసేవాళ్ళం వేసి వాలంటీర్లు పనిచేసేవాళ్ళు సచివాలయం సిబ్బంది పనిచేసేవాళ్ళు మేము వచ్చినంత మేము మా ప్రభుత్వ హయాంలో ఏకంగా కలెక్టర్ల పరిధి డిస్ట్రిక్ట్ సైజ్ తగ్గించినాం దానివల్ల ఎక్కువ కలెక్టర్లు తక్కువ కాన్స్టిట్యున్సీకి ఎక్కువ కలెక్టర్లు వచ్చినారు ఎక్కువ జేసీలు వచ్చినారు దానివల్ల ఎక్కువ ఎస్పీలు వచ్చినారు దానివల్ల మా ప్రభుత్వ హయాంలో సచివాలయాలు వచ్చినాయి మా ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల వ్యవస్థ ఉండేది స్పెషల్ ఆఫీసర్లను వేసేవాళ్ళం ప్రాణ నష్టం జరగకోకుండా ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా చెప్పేవాళ్ళం కలెక్టర్ల చేతుల్లో డబ్బులు పెట్టేవాళ్ళం అన్ని రకాలుగా కలెక్టర్ల దగ్గరుండి చూసుకోమని చెప్పేవాళ్ళం ఎన్యుమిరేషన్ తుఫాన్ అయిపోయిన వెంటనే ఎన్యుమిరేషన్ వెంటనే జరిగేది వారం రోజులు టైం ఇస్తున్నా పది రోజులు నేను టైం ఇస్తున్నా తర్వాత నేనే వస్తాను ముఖ్యమంత్రిగా వచ్చి ఎక్కడికి వస్తున్నానని నేను చెప్పను ఏదో ప్రాంతంలో తిరుగుతా నేను నేను తిరిగినప్పుడు కలెక్టర్ పనితీరు ఎలా ఉంది పంట నష్టం గురించి ఎన్యుమరేషన్ ఎలా చేశారు అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను ప్రజలు అడిగి తెలుసుకుంటా ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీకు ఉద్యోగం పీకేస్తానని చెప్పి చెప్పి గట్టిగా చెప్పేవాళ్ళు ఒక భయం ఉండేది ఒక భయం ఉండేది కలెక్టర్లతో పాటు ఎమ్మెల్యేలు మొత్తం తిరిగేవాళ్ళు పది రోజుల తర్వాత ముఖ్యమంత్రి వారం రోజులు వారం వారం పది రోజుల తర్వాత ముఖ్యమంత్రి ఖచ్చితంగా వచ్చేవాడు ఎక్కడికి వస్తాడో తెలియదు ఖచ్చితంగా వచ్చేవాడు వచ్చే సిచ్యువేషన్ అసెస్ చేసేవాడు ముఖ్యమంత్రి వస్తాడేమో అని చెప్పి కలెక్టర్లు ఎటువంటి తప్పిదం అనే దానికి అవకాశం లేకుండా ఇవ్వకుండా కలెక్టర్లు గట్టిగా చర్యలు తీసుకుంటూ ప్రతి అడుగులోనూ తప్పిదం అనేది లేకుండా పనిచేసేవాడు ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉన్న పనితీరు గాలికి ఎగిరిపోయేది ప్రభుత్వం అన్నది ఈరోజు ఉందా లేదా అర్థం కాని పరిస్థితుల్లో రైతున్నాడు రైతుకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా కానీ పట్టించుకునే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రం ఉంది నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గట్టిగా చెప్తా ఉన్నాను ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు పదహైదు లక్షలు అని చెప్పి ఇంత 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 పంట నష్టం జరిగిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగలేదు అని చెప్పి ఆ రోజు మీ ఎల్లో మీడియాలోని పేపర్లు సైతం రాసినాయి ఆ రోజు మీ ఎల్లో మీడియా సైతం మీ ఎల్లో మీడియాలో మీ గజెట్ పేపర్ ఈనాడు కూడా రాసింది మరి ఈరోజు ఎందుకు తగ్గించి రాస్తున్నారు ఎందుకు ఎన్యూమరేషన్ చేయడానికి వెనకడుగు వేస్తూ ఉన్నారు ఎందుకు రైతులకు తోడుగా ఉండడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు ఎందుకు రైతులకు ఎన్యూమరేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఎన్యూమరేషన్ చేస్తే మీ పంటలు కొనుగోలు మీ వరి పంట మేము కొనుగోలు చేయము అని ఎందుకు రైతుకు భయపడిస్తున్నారు ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తూ ఉన్నారు ప్రభుత్వం అన్నది రైతుకు మంచి చేయాల్సింది పోయి రైతుకు నష్టం చేసే కార్యక్రమం ఎందుకు చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఈ చంద్రబాబు నాయుడు గట్టిగా డిమాండ్ చేసి డిమాండ్ చేసి అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు మీ తప్పిదం వల్ల రైతులకు ఈరోజు ఇన్సూరెన్స్ డబ్బు రావడం ఈరోజు ప్రతి రైతుకు నువ్వు ఎలా పలికినా ఎలా పలకపోయినా కూడా ఉచిత పంటల బీమా కన్నా నువ్వు కన్నా డబ్బు కట్టి ఉండింటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాదిరిగానే కట్టి ఉండింటే ఈ పొద్దు ప్రతి రైతుకు నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు కనీసం ఇరవై వేల రూపాయలు పైచిలుకు రైతుకు చేతిలో కనపడేది నీ తప్పిదం వల్ల జరిగింది అది ఉచిత పంటల బీమా అనేది నువ్వు నువ్వు ఎత్తేయడం వల్ల రైతు రైతుకు నష్టం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్ డబ్బు రైతుకు ఖచ్చితంగా వచ్చేట్టుగా చెయ్యాలి అని చెప్పి రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం గట్టిగా అడుగుతా ఉన్నాం ఎందుకంటే తప్పిదం నీది కాబట్టి రేపు రబీ పంటకు ఇప్పటి నుంచి కనీసం రైతులకు ఉచిత పంటల బీమా కనీసం ఇప్పటి నుంచైనా కానీ ఖచ్చితంగా చెయ్యాలి ఈ పరిస్థితి మళ్ళీ రైతుకు ఉత్పన్నం కాకూడదు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ అడుగుతా ఉన్నాం అదే రకంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద బకాయిలు పెట్టారు దాదాపుగా ఈల లెక్కల ప్రకారమే అది తగ్గించిన ఈల లెక్కల ప్రకారమే తగ్గించి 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 వీళ్ళేసిన లెక్కల ప్రకారమే ఆరు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి వీళ్ళే బకాయిలు పెట్టారు ఆ బకాయిల సొమ్ములు కూడా వెంటనే రైతులకు ఇవ్వాలి అని చెప్పి కూడా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది రైతు గనక కన్నీరు పెట్టినాడు అని అంటే ఏ ప్రభుత్వంకైనా కూడా అది అరిష్టమే అని చెప్పి చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోమని గట్టిగా చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇస్తూ ఉన్నాం ఈ సమయంలో చంద్రబాబు నాయుడు దృష్టిలో రైతు అనేవాడు వ్యవసాయమే దండుగా వ్యవసాయం చేయడమే దండుగా రైతు వేస్టు అనేది చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ అందుకనే రైతు ఈరోజు ఇన్ని అగసట్లు పడతా ఉన్నాడు ఇన్ని అవస్థలు పడతా ఉన్నాడు ఈ మైండ్ సెట్ మార్చుకొని రైతు రాష్ట్రానికి వెన్నెముక అని చెప్పి గుర్తించమని చెప్పి చంద్రబాబు నాయుడు గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము చంద్రబాబు నాయుడు గారు స్పంది స్పందించే తీరుగా సరిగ్గా లేకపోతే రైతుల తరపున వైఎస్ఆర్సిపి ప్రభుత్వం పోరాటం చేయడానికి సన్నద్ధంగా రెడీగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇస్తూ ఉన్నాము ఈ సందర్భంగా ఒక్కడికి కూడా కౌలు కార్డు కూడా ఇచ్చిన పాప ఇచ్చిన ఇచ్చిన పాపాన పోలే చంద్రబాబు నాయుడు కౌలు కార్డులు కూడా లేవు కౌలు కార్డులు కూడా ఇవ్వడం లే ఇస్తే మళ్ళీ వాళ్ళ డబ్బులు ఎక్కడ వేయాల్సి వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు కౌలు కార్డులు కూడా ఇవ్వడం కూడా మానేస్టం ఇంత రైతు వ్యతిరేక విధానాన్ని చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పి కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తా